పావు గంటలో పచ్చడి రెడీ. 10 నెలల పాటు నిలవ ఉంటుంది కూడా. టొమాటో పచ్చడి అంటేనే టేస్ట్, టేస్ట్ అంటేనే టొమాటో పచ్చడి. అదంతా కాదు గానీ టిఫిన్ లోకి చట్నీలు చేయలేక చచ్చిపోతున్నామండి. అందుకే పచ్చడి పెట్టేద్దామండి. పడుంటది పదండి. అర కేజీ టమాటాలని శుభ్రంగా కడిగి తడనది లేకుండా తుడిచేసుకుని ముక్కల కింద కోసేసుకుని ఒక గిన్నెలో వేసేసుకోండి. పావు కప్పు అంటే 50 గ్రాములు చింతపండు వేసుకుని సిమ్ టు మీడియం ఫ్లేమ్ లో 10-12 నిమిషాల పాటు ఇలా దగ్గర పడేంత వరకు మగ్గబెట్టేసుకున్నాక తీసి చల్లారబెట్టేసుకోండి. 2 చెంచాలు ఆవాలు, చెంచాడు మెంతులు, చెంచాడు జీలకర్ర వేసుకుని వేపేసుకున్నాక చల్లారబెట్టి మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకోండి. మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకుని పావు కప్పు ఉప్పు వేసుకోండి. అరకప్పు కారం, 30 వెల్లుల్లి, కొంచెం పసుపుతో పాటు మిక్సీ పట్టుకున్న పౌడర్ కూడా అందులో వేసేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. గిన్నెలో అరకప్పు నువ్వుల నూనె గానీ వేరుశనగ నూనె గానీ పోసుకోండి. వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ, కరివేపాకు వేసుకుని దోరగా వేపేసుకున్నాక మిక్సీ పట్టుకున్న పచ్చడిని అందులో వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకుని స్టవ్ ఆపేసుకుని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత డబ్బాలో పెట్టుకున్నారంటే బయట అయితే నెల పాటు, ఫ్రిడ్జ్ లో అయితే 10 నెలల పాటు నిల్వ ఉంటదండి. వేడి వేడి అన్నంలో టమాటా పచ్చడి వేసుకుని కాస్త నెయ్యి తగిలించుకుని కలుపుకుంటే ఉంటదండి. టైటానిక్ ఎక్కి టపాసులు కాలుతున్నట్టు ఉంటదండి.